కరేడు రైతులు, ఒక రకంగా కరేడు రైతుల ఉద్యమం ఇప్పుడు భవిష్యత్తులో ఇది ఒక పెద్ద చర్చకు వస్తుందేమో. నెల్లూరు జిల్లాలో కరేడు రైతులు ఇప్పుడు వాళ్ళు ఒక రకంగా తిరగబడ్డారు ప్రభుత్వానికి. అంతేకాదు వీళ్ళకి భారీగా మద్దతు కూడా లభిస్తుంది. తాజాగా హైకోర్టు న్యాయవాదుల మద్దతు కూడా వచ్చిందట కరేడు రైతులకి. రైతులు తిరగబడితే ప్రభుత్వాలే గల్లంతవుతాయి అంటూ అమరావతి రైతుల సుదీర్ఘ పోరాటం ఎందుకు నిదర్శనం. వారి పోరాటమే గత వైసీపీ ప్రభుత్వాన్ని తుడిచిపెట్టేసింది. కరేడు రైతుల విషయంలో మేల్కోకపోతే కూటమి ప్రభుత్వానికి అదే గతి పడుతుంది అంటే ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ అధ్యక్షుడు, ఏపీ బార్ కౌన్సిల్ సభ్యుడు సుంకర రాజేంద్ర ప్రసాద్ అన్నారట. ప్రధానంగా ఇండోసోల్ కంపెనీకి సంబంధించి భూములు ఇవ్వడానికి రైతులు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. నిన్న మధ్యన సబ్ కలెక్టర్ వీళ్ళందరూ వచ్చి గ్రామ సభలు నిర్వహించిన నేపథ్యంలో అధికారులకు కూడా ఎదురు తిరిగి ప్రశ్నించారు, మా భూములు మేము ఎందుకు ఇవ్వాలి, ఎందుకు త్యాగం చేయాలి అనేది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు న్యాయవాదులు, పౌర హక్కుల సంఘం నాయకులు ఇరవై ఒక్క మంది పర్యటించారు. అలగాయపాలెం, బట్టి సోమయ్యపాలెం, టెంకాయ చెట్లపాలెం, చిన్నపల్లిపాలెం తదితర గ్రామాల్లో బృందం పర్యటించింది. మత్స్యకారులు, వేరుశనగ రైతులు, నర్సరీలో పనిచేస్తున్న మహిళలతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకుంది. అనంతరం కరేడు బస్టాండ్ ప్రాంగణంలో గ్రామ సభలో స్థానికుల అభిప్రాయాలను కూడా తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో పలువురు న్యాయవాదులు, పౌర హక్కుల సంఘం నాయకులు కరేడు రైతుల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిని అయితే ఎండగట్టారు. అంటే ఒక్క రాజధాని ప్రాంతంలోనే కాదు, ఇది నెల్లూరు దగ్గర నెల్లూరు దగ్గర ఒక కంపెనీకి, పరిశ్రమకి భూములు ఇవ్వడానికి ముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మా భూములు మీరు ఎలా నిర్ణయం తీసుకుంటారు, మేము ఇచ్చేది లేదంటూ తిరగబడ్డారు రైతులు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.